సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం అలిరాజపేట్ నిర్మల్ నగర్ గ్రామంలో శ్రీ పోచమ్మ, శీతలాదేవి, నాభిశిల శ్రీ రేణుకా ఎల్లమ్మదేవి నూతన విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. గ్రామంలోని నాభిశిలకు ఆడపడుచులందరూ అభిషేకం చేశారు. అలాగే అమ్మవార్లకు బోనాలు సమర్పించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ గ్రామ దేవతల అనుగ్రహంతో అందరూ బాగుండాలని కోరుకుంటూ నూతన దేవతా విగ్రహ ప్రతిష్ఠ వేడుకలకు సహకరించిన ప్రతి ఒక్కరికి అమ్మవారి కరుణా కటాక్షాలు ఉంటాయని, మూడు రోజులుగా పోచమ్మ తల్లి, శీతలాదేవి, నాభిశిల శ్రీ రేణుకా ఎల్లమ్మదేవి వేడుకలకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బాపురెడ్డి, కొందండం ధర్మరెడ్డి, తాజా మాజీ సర్పంచ్ లక్ష్మి చంద్రశేఖర్ రెడ్డి, తాజా మాజీ M P T C Ramya Ravi, Harithasena Siddipet incharge C H Rajeswararao, cine hero Anil Mogili, M P T C Madhusudan Reddy, Battini Narsimlu, Ellesh, Kondandam Srinivas Reddy, Ramachandra Reddy, Ellu Narasimha Reddy, Ramachandram Reddy, Ellu Ramreddy, Enugula Srinivas Reddy, Kodandam Srinivas Reddy, Kodandam Babu, Rachamalla Kishtaiah, Suresh Chari, Lokesh, Balasai, Madhu, Ashok Goud, D Karunakar, Enugula Balreddy, Enugula Satish Reddy, Panduga Venkataiah, Panduga Krishna, Karre Yadagiri, గ్రామస్తులు, మహిళలు, చిన్నారులు, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
గ్రామాలలో ఉన్న పంటలు, పశువులు మరియు అన్నికి సహకరించాలని ఎల్లమ్మ రేణుకను, ఎల్ల రేణుక దేవతలను మేము కోరుచున్నాము. ఎందుకంటే మా గ్రామంలో ఉన్న పశువులు కానీ మరియు ఇతరితర వాళ్ళకి సేవ చేయాలని, నష్టం జరగకుండా మా ఊరును కాపాడాలని, నిర్మల్ నగరు, అలిరాజ్పేట గ్రామాలను రెండు అమ్మవారి ఆశీస్సులతో ఉండాలని మేము కోరుతూ మరొక్కసారి రేణుక ఎల్లమ్మకు ధన్యవాదాలు తెలుపుతూ గ్రామ పెద్దలకు మరియు యువతకు, ఇక్కడ వచ్చిన అందరికీ, అక్కా చెల్లెలకు కూడా మరొకసారి
ధన్యవాదాలు. రేణుకా ఎల్లమ్మ తరఫున అందరికీ ధన్యవాదాలు. అందరము మంచిగా ఉండాలి, పాడి పంట అందరం మంచిగా ఉండాలి. ఆమె ఆశీర్వాదం మనకి ఎప్పటికీ ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను.
వైభవంగా జరుపుకున్నారు. ప్రజలందరికీ కూడా సుఖశాంతులతో అన్ని ఆశీస్సులు అమ్మవారి ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈ ఈ పుస్తమట్టల అవకాశం మాకు కల్పించినందుకు, మా అన్న వాళ్ళకి కల్పించినందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ గ్రా ఈ అలిరాజపేట గ్రామ ప్రజలందరికీ కూడా, నిర్మల్ నగర్ గ్రామ ప్రజలందరికీ కూడా సుఖశాంతులతో, పశువులతో, పంటలతో, పంటలతో సమృద్ధిగా అభివృద్ధి కలిగించాలని, అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని నేను కోరుకుంటున్నాను.